తెలంగాణలో పోటీ చేయబోయే ఆ పార్లమెంటు స్థానాల మీద మరో రెండింటి మీద కాంగ్రెస్లో క్లారిటీ వచ్చినట్టు తెలుస్తుంది. వరంగల్కి కడియం కావ్యని కంపల్సరిగా తీసుకునే అవకాశాలు ఉన్నాయి. కడియం శ్రీహరి అండ్ కడియం కావ్య పార్టీలో చేరబోతున్నారు. ఆమె బీఆర్ఎస్ టికెట్ వదులుకొని దీంట్లోకి వస్తున్నారు. కడియం కావ్యకే ఇచ్చే టికెట్ ఇచ్చే అవకాశాలు, వరంగల్ టికెట్ ఇచ్చే అవకాశాలు కాంగ్రెస్లో ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇంకా ఖమ్మం పోటీలో రఘురామరెడ్డి అనే పేరు కొత్తగా వినిపిస్తుంది. మొత్తం ఇప్పటి వరకు 13 స్థానాలని కాంగ్రెస్ ప్రకటించింది. పెండింగ్లో ఇంకా 4 పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. ఈ రఘురామరెడ్డి అనే అతను పొంగులేటి శ్రీనివాసరెడ్డి వియ్యంకుడు, పొంగులేటి వియ్యంకుడే రఘురామరెడ్డికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయనిపిస్తుంది. ఎందుకంటే పొంగులేటి పార్టీలోకి చేరేటప్పుడే, కాంగ్రెస్లోకి చేరేటప్పుడే తన సోదరుడికి ఎంపీ టికెట్ అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఆయన గట్టిగా పట్టుబట్టారు. కానీ ఈ స్థానానికి తన భార్య నందినికి ఇవ్వాలని చెప్పేసి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, అటు తుమ్మల నాగేశ్వరరావు తన కొడుకు యుగంధర్కి ఇవ్వాలని చెప్పి ఆయన, వీళ్ళు పట్టుబట్టడంతో ఇక లాభం లేదని చెప్పి మధ్యవర్తిగా ఈ రఘురామరెడ్డి, అంతకుముందు మాజీ ఎంపీ ఆర్ సురేందర్ రెడ్డి కుమారుడే రఘురామరెడ్డి, ఈయన్ని ఖమ్మం బరిలోకి దింపాలని చెప్పేసి కాంగ్రెస్ డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే వీళ్ళు మొదటి నుంచి కాంగ్రెస్లో ఉన్నటువంటి కుటుంబం, దాని తోడుగా పొంగులేటి శ్రీనివాసరెడ్డికి రఘురామరెడ్డి వియ్యంకుడు కూడా, అందుకనే పొంగులేటికి ఇచ్చిన హామీ కూడా నెరవేర్చినట్టు అవుతుంది. ప్లస్ ఇప్పుడు ఆల్రెడీ ఉన్నటువంటి ఆ ముగ్గురు నలుగురికి కూడా ఇవ్వకుండా వాళ్ళందరినీ కాకుండా వేరే వ్యక్తికి ఇచ్చిన అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి రఘురామరెడ్డికి ఇచ్చే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అప్పుడు నలుగురు కూడా కలిసి పోటీ చేస్తారు, ఆమె ఆయనకి మద్దతు ఇస్తారని చెప్పేసి ఆశిస్తున్నారు. ఇక కరీంనగర్ అభ్యర్థి విషయానికి వచ్చేసరికి కరీంనగర్లో కూడా గెలిచే వాళ్ళు ఎవరున్నారని చెప్పి గట్టి ప్రయత్నాలు జరుగుతున్నాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో హుస్నాబాద్ టికెట్ ఇవ్వలేకపోయినటువంటి మాజీ ఎమ్మెల్యే ప్రవీణ్ రెడ్డి కరీంనగర్ లోక్సభ టికెట్ కోసం ఇస్తా అని చెప్పి అప్పట్లో కాంగ్రెస్ హామీ ఇచ్చింది. కాబట్టి ఆయన కూడా ఫస్ట్ పేరులో ఉన్నాడు. ఇంకా సామాజిక సమీకరణాల్లో భాగంగా వెలిచాల రాజేంద్రరావు ఒకరు, తర్వాత తీన్మార్ మల్లన్న పేరు కూడా ముందుకొచ్చినాయి. ఇది కాకుండా ఒక మాజీ మంత్రిని పోటీ చేయించడానికి కూడా కాంగ్రెస్ ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆ మాజీ మంత్రితో కాంగ్రెస్ ముఖ్య నాయకులు మాట్లాడారని చెప్పేసి అని అంటున్నారు. దీని మీదట ఈ మొత్తం 31వ తారీఖుకి డిసైడ్ చేయాలి. ఈ నెల 31న ఈ 4 పేర్లు కూడా ప్రకటించాల్సి ఉంది. మరి ఎవరికి ఇస్తారనేది తెలియదు. 2 స్థానాల మీద మాత్రం కాంగ్రెస్లో క్లారిటీ వచ్చినట్టు తెలుస్తుంది. పొంగులేటి పంతం నెగ్గిందా అన్నట్లుగా ఖమ్మంలో అర్థమవుతుంది.